S G Consultancy Services. Study M B B S in Russia, Philippines, Uzbekistan.
Boxing champion అవుతాను నాన్న అంటే సరే అన్నాను. నువ్వు ఆఖరికి కాఫీ కప్పులు గెలవడానికి తప్ప టోర్నమెంట్ కప్పులు గెలవడానికి పనికిరావని తేలిపోయిందిరా.
ఇలా అయితే నాకొద్దు.
అబ్బా మీరుండండి, ఎప్పుడు ఆడు తినేటప్పుడు ఏదో ఒకటి అంటారు. ఇప్పుడు కాకపోతే ఇంకోసారి.
హాయ్ వెంకీ.
వచ్చారు దరిద్రులు. రండి అన్న రండి, మీకోసమే వెయిట్ చేస్తున్నాను రా. మీ ఎంకరేజ్మెంట్ తో మా వాడు వరల్డ్ క్లాస్ ఛాంపియన్ గా ఎదుగుతున్నందుకు సన్మానం చేద్దాం అనుకుంటున్నాను.
అది అంకుల్ మళ్ళీ వస్తాం.
ఎందుకు వచ్చేసారుగా, మెక్కి వెళ్ళండి. నువ్వు లోపలికి రావే, కాళ్ళు నొక్కుదు గాని.
కాళ్ళు కాదు పీక నొక్కుతాను. మీరు అన్ని కూరలు వేసుకుని తినండి నాన్న.
చెప్పాలా
ప్రత్యేకంగా వాడికి చెప్పాల్సిన అవసరం లేదా ఆంటీ? లాడన్ ఇంట్లో ఉన్నాడని చెప్పలేదంటే బ్రదరు.
ఛై, ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నాను రా.
నువ్వేం కంగారు పడకరా, మనకు పని చేసి పెట్టాడు దొరికాడు. నువ్వు తిను.
ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై. లైన్ నిలిచండి, లైన్ నిలిచండి, లైన్. నమస్తే, ఏం కావాలా?
ఎస్ఐ పోస్ట్ కి రికమెండేషన్ కావాలి.
లక్ష అవుద్ది. క్యాషా కాడా?
క్యాషే సార్.
ఏ జిల్లా?
చిత్తూరు జిల్లా సార్.
అయితే ఐదు లక్షలు అవుతుంది.
అంతెందుకు సార్?
ఏ అక్కడ చిత్తి చిత్తిగా కలెక్షన్ చేయొచ్చు కానీ.
సార్ డిస్కౌంట్
ఒరేడబ్బా, తిరుమలలో కూడా ఇంత కలెక్షన్ ఉండదురా. అందుకేనేమో అందరూ పాలిటిక్స్ చేరిపోయారు.
ఇలా పని కాదు కానీ నువ్వు రా చెప్తాను.
కొంచెం తగ్గించండి సార్.
కానిస్టేబుల్ అయితే సరిపోతుందా?
వద్దు సార్.
పెట్టు, వెళ్ళిపో. నెక్స్ట్.
సార్ నమస్తే సార్. సార్ మా నాన్న పేరు మీద old age
sir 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 home minister గారిని కలవాలి సార్.
ఏమో వీళ్ళందరూ జూలోకి వచ్చి టికెట్లు తీసుకుంటారు అనుకున్నా. ఎలా వెళ్ళు, లైన్ నిలిచండి, వెళ్ళండి.
కానీ సార్ మా నాన్నగారి పేరు మీద
జరగండి, సార్ వస్తున్నాడు. నమస్కారం సార్.
నమస్తే. కలెక్షన్ ఎంత వచ్చింది?
ఐదు లక్షలు.
బ్యాంకులో వేసాయి.
అలాగే సార్.
నమస్కారం మంత్రి గారు.
మంత్రిలా కనిపిస్తున్నాను కదా, కానీ కాదు, ఆయన పిఏ.
అయితే తను
వీడు నా పిఏ. లైన్ లో నిలబడి టోకెన్ తీసుకోండి.
Sir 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 sir
చెప్పాను కదా, టోకెన్ లేనిదే లోపలికి రాకూడదు.
Token number one.
చొరవ, ఇలా చొరవ తీసుకునే వాళ్ళంటే నాకు ఇష్టం. I like you.
We too like.
నేను చెప్పింది కేవలం వినాలి, రియాక్ట్ అవ్వకూడదు. ఏంటి పని?
నేను కిక్ బాక్సర్ని సార్.
అయితే కొడతావా?
లేదు సార్, ఛాంపియన్ అవడం నా లైఫ్ టైం అంబిషన్ సార్. మొన్న జరిగిన సెలక్షన్స్ లో నేను డిస్క్వాలిఫై అయిపోయాను. మీరు మంత్రి గారికి చెప్పి ఏమైనా రికమెండ్ చేపిస్తే.
ఇరవై ఐదు వేలు అవుద్ది.
ఏది లంచమా?
పోనీ గిఫ్ట్ అనుకో.
సార్ తప్పుగా సార్.
ఏంట్రా తప్పు? ఏంటి తప్పు? ఏం మేము సోషల్ సర్వీస్ చేస్తాం అనుకున్నారా, లేకపోతే మీ మేనమామ అనుకున్నారా? Get out, get lost. అయితే My ego hurted, get lost.
Sir sir sorry sir. Sir sorry sir, sorry sir, sorry sir.
No, my ego hurted.
Sir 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 తప్పు, సారీ సార్, సారీ సార్.
మీ వాళ్ళు నన్ను ఇన్సల్ట్ చేశారు, దానికి పనిష్మెంట్ ఏంటో తెలుసా?
సార్
సాయంత్రం ఇంపోర్టెడ్ స్కాచ్ బాటిల్ తో మా ఇంటికి రండి. Go, come, welcome along with twenty five thousand. Okay?
వెంకీ, ఆఫ్టర్ ఆల్ పిఏ గడేంట్రా ఐమాక్స్ థియేటర్ లో కట్టాడు.
ఏముంది, ప్రజల దగ్గర బాగా లంచాలు నొక్కేసి
ఇలాంటి ప్లేస్ లో స్ట్రాంగ్ తగ్గేస్తే
ఓవర్ అయిపోకండి రా.
రేయ్, ఏంట్రా నా ఇల్లుని బార్ చేశారేంట్రా?
సార్ మీరే కదా సార్ సాయంత్రం ఇంటికి ఒక బాటిల్ దమ్మన్నారు.
నేను తెమ్మంది నేను తాగటానికి రా, మీరు తాగటానికి కాదు. ఇక్కడ కూర్చున్నావు నువ్వు.
రండి సార్, అందరం కలిసి తాగుదాం.
కలిసి తాగుదామా? నువ్వు తాగటం మొదలు పెడితే మాకే మిగులుతుందిరా, దున్నపోతులా ఉన్నావు.
అంతలా ఉన్నానా?
అదేముంది సార్, అడ్జస్ట్ అయిపోదాం. వాటర్ మిక్స్ చేయమంటారా సార్?
ఏంట్రా కమిట్ చేస్తున్నారేంట్రా? ట్వంటీ ఇయర్స్ నుంచి సోలో డ్రింకింగ్ ఇక్కడ.
సార్ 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 మీలాంటి పెద్ద వాళ్ళతో తాగే అవకాశం అలాంటి చిన్న వాళ్ళకి కల్పించండి sir. Please sir, please sir, please sir, please sir, please sir, please sir, please sir.
Okay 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 రా, ఓకే. మీ రిక్వెస్ట్ వల్ల కలిసి తాగుతున్నాను కానీ రా, లేకపోతే నేను ఎప్పుడు సోలోగానే తాగుతాను రా.
ఎందుకన్నా అలాగా?
నేను బేసిక్ గా మందుని ఎంజాయ్ చేస్తాను రా. రెండు పెగ్గుల తర్వాత మందు నన్ను ఎంజాయ్ చేస్తుంది. I lose my control. Come on.
మంచి పాయింట్.
బేవర్స్ గా వచ్చిన మందులో ఉంటదిరా కిక్కు.
కొన్నాడు తెలుస్తుంది బాధ.
I love that expression. అందులోనే ఉందిరా భయంకరమైన కిక్.
కరెక్ట్ చెప్పారు సార్.
ఇంకా ఇదేం చూసారు సార్, మీకు ఇంకా కిక్ రప్పించడం కోసం మంచి చిట్టి చిట్టి బ్యాంక్ బ్యాంక్ రప్పించాను సార్.
అంటే
అదే అమ్మాయిలు సార్.
అమ్మాయిలా? నా
ఏం సార్, ఇంట్లో మేడం ఉన్నారని భయపడుతున్నారా?
ఈ యాడమ్ లైఫ్ లో మేడం లేదురా.
అంటే మీరు మేల్ విడోనా సార్?
ఎవడో మగాన్ని చూసి లేచిపోయి ఉంటుంది సార్.
దోస్తానా టైప్ ఏం కాదుగా.
రే, మీలో మీరు డెసిషన్స్ తీసుకోకుండా. I'm bachelor, still unmarried. Love failure రా, లవ్ ఫెయిల్యూర్.
మందు వీడిని ఎంజాయ్ చేయడం మొదలెట్టింది. కొంచెం డీటెయిల్ గా చెప్పండి సార్.
డీటెయిల్డ్ గా చెప్పాలంటే బట్టా పొట్ట బీపీ లేని బంగారు రోజులవి, golden days.
Rajesh, I love you. Rajesh, I love you, I love you Rajesh.
మేమిద్దరం లవ్ బర్డ్స్ లా, చిలకా కోరింకల్లా ఇలా ప్రేమించుకునేవాళ్ళం. నేను జిమ్కి వెళ్ళేవాడిని. అంజలి రొటీన్ గా ప్రోటీన్ ఫుడ్ తెచ్చేది.
Wow, what a strong బాడీయా. నీకోసం ప్రోటీన్ షేక్ తీసుకొచ్చాను.
Really? Thank you very much. అన్ని కథల్లో ఉన్నట్టే మా ప్రేమ కథలో కూడా ఒక పొట్టి విలన్ ఉన్నాడు.
రే రాజేష్, నా కూతురి వెంట పడ్డావంటే నీ గుండు పగిలిపోతుంది.
సార్, నేను అంజలి ప్రేమించుకున్నాం సార్. అంకుల్, నీళ్లు లేకుండా చేప బతకగలదేమో గాని నేను లేకుండా ఈ పాప బతకలేదు.
ఎక్కువగా మాట్లాడితే నువ్వు బతకవు. నా కూతురికి ఎమ్మెల్యే సంబంధం వచ్చింది, వచ్చే వారమే దాని పెళ్లి.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనుశృణ్వన్నోతిభిశ్చేదసాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఆవాహయామి, రత్నసింహాసనం సమర్పయామి. వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యామభయప్రదాం మణిగణైర్. ఓం మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి శుభగే త్వం జీవ శరదాం శతం. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంత ప్రణశ్యంత పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవః. శతమానం భవతి శతాయు పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
భోంచేసి అక్షంతలేసి వచ్చేసాను రా.
ఆ తర్వాత
ఆ తర్వాత నా మీద ప్రేమను చంపుకోలేక వాళ్ళ ఆయన దగ్గర పిఏగా జాయిన్ చేసిందిరా నా ప్రేయస్ అంజలి. అంజలి, నా అంజలి అంటే ఏమనుకున్నారా? గులాబీలతో చేసిన జిలేబీరా. దాని ముక్కు చూడండి రా, ఎంత అందంగా ఉంటుందో. ఆ ముక్కు చూసే పడిపోయాను నేను. చూడండి రా, చూడండి అంజలి, నా అంజలిని చూడండి. Anjali, I love Anjali, I love Anjali, Anjali.
మందు వీడిని ఎంజాయ్ చేస్తుందని చెప్పి వీడు మనల్ని ఎంజాయ్ చేశాడేంటి? అంజలి.
ఇదేంటి నేను ఎక్కడున్నాను? రాత్రి ఏం జరిగింది? కొంపదీసి మందులో అంతా కమిట్ అయిపోలేదు కదా? ఓరి నాయనో. అరే లేవండ్రా, లేవండ్రా, ఇదేమన్నా లాడ్జ్ అనుకున్నారా? తాగేసి పడిపోయారు. రాత్రి మందులో మనం ఏం మాట్లాడుకున్నావురా?
లవ్ గురించి.
లవ్ లవ్
సర్లే బాయ్, లవ్ గురించి ఆయన మరీ అంత గుర్తు తెచ్చుకొని చెప్పాల్సినంత అవసరం లేదు. వెళ్ళండి
సార్. మళ్ళీ మందుపాటి ఎప్పుడు?
మందు పట్టలేదు, గిల్లు పట్టలేదు, వెళ్ళండి వెళ్ళండి
సార్. మరి మా రికమెండేషన్ సార్?
రేపు వచ్చి ఆఫీసులో కనపడి వెళ్ళు. వెళ్ళండి.
బీపీ ఎక్కువ వీడికి.
ఏమైంది అతనికి?
సారీ అంజలి, రాత్రి మందులో మన లవ్ లీక్ చేసినట్టున్నాను.
అంజలి పాప ఎవరు సార్?
ఇలా రారా. ఏంటి అంజలి పాప కావాలా?
అంజలి పాప?
అంజలి పాప కావాలా? ఎలా
Okay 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 okay.
నా కొంప గుల్ల చేశారు కదరా. అమ్మా అమ్మా, అదేంటి నాయన ఎర్లీ మార్నింగ్ ఎనిమిది కూడా అవ్వలేదు, అప్పుడే మందు మొదలు పెట్టావా?
అప్పుడేంటి, రాత్రి నుండి ఆపితే కదా. మమ్మీ నేను కాలేజ్కి వెళ్తున్నాను.
కాలేజ్ ఏంట్రా, నువ్వు ఇంకా టెన్త్ కూడా పాస్ అవ్వలేదు కదా.
నేను నా పూజా డార్లింగ్ కోసం వెళ్తున్నా మమ్మీ.
వెళ్తే వెళ్ళావు, ఇలా మందు కొట్టి వెళ్ళటం ఏంటా అని.
షడాప్, మా డాడీ కూడా నాకు ఎప్పుడు ఇలా చెప్పలేదు, నువ్వు చెప్తావేంటి?
మంచి చెప్పేవాడు ఎవడైనా నాన్నే నాయన.
ఓహో, నువ్వు మా డాడీ ఒకటేనా?
చూడు బాబు, శరీరం మీద ఎన్నో సగ్గడ్డలు లేస్తాయి. అది మొహం మీద లేచినా కాలు మీద లేచినా నొప్పి ఒకటే. బిడ్డ బిడ్డే, గడ్డ గడ్డే.
ఈ అడ్డమైన సెకండ్ల గురించి నాకు చెప్తావు. బాయ్ పిన్ని.
అంజలి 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 చిల్లికే నవ్వుల పూల జాబిల్లి, అంజలి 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 మెరిసే పున్నమి
ఎన్నాళ్ళని నా గురించి ఆలోచిస్తూ బాధపడతావు? ఎవరన్నా చూసి పెళ్లి చేసుకోవచ్చుగా.
లేదంజలి, చార్మినార్కి ఎన్నిసార్లు సున్న వేసినా జనం ఒప్పుకుంటారు కానీ నా తలకి ఎన్నిసార్లు రంగేసినా ఎవరు నన్ను పెళ్లి చేసుకోరు.
Rajesh,
Don't touch me, don't touch me Anjali, don't touch me, don't touch.
ఏంటి రహస్యమంతనాలు?
<laughs> రహస్య మంత్రాలు ఏం లేవు సార్. అమ్మగారు ఎమ్మెల్యే భార్యకి ఎమ్మెల్యే సీట్ ఎట్లా వస్తుందంటే వెరీ సింపుల్ అమ్మా, ఎమ్మెల్యే చచ్చిపోతే వస్తుందని చెప్పారంతే. ఏమండి
ఇచ్చిన చావు సలాలు చాలు, చావు బయలుదేరి చావు.
ఓకే సార్,
అంజలి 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 చిల్లికే నవ్వుల పూల జాబిల్లి.
ఏ పియరా.
వస్తున్నాను సార్.